నిజంగా 80 ఏళ్ల వయసు నీకు, 80 ఏళ్ల వయసు, 8 పదుల వయసులో ఇంత నిర్లజ్జగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు పనిచేయటం అనేది ఎవడికి ఉపయోగం అని అడుగుతున్నాను. ఎవడికి ఉపయోగం? ఇవాళ మీరు ఏర్పాటు చేసినటువంటి మీ సిట్టే చెప్పింది. ఏం చెప్పింది? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు 4 లారీల్లో కల్తీ ఉంది నెయ్యి అని చెప్పని తిరగొట్టారు. ఆ తిరగొట్టిన లారీలు వెనక్కి వెళ్ళిపోయినాయి కొండ దిగి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత అదే లారీలు వేరే నెయ్యి కంపెనీ బోర్డు తగిలించుకుని వచ్చినాయి. ఆ నెయ్యి మీరు తీసేసుకున్నారు, దాన్ని ప్రసాదం చేసేశారు, జనాలకి ప్రసాదాన్ని పనిచేశారని చెప్పని సిట్ అనేది రిపోర్ట్ రాసి కోర్టుకు సబ్మిట్ చేసింది. మరి ఎవడు పాపం చేసింది? ఎవడు? ఇవాళ మీరు తిరగొట్టినటువంటి ఇది కల్తీ నెయ్యి వచ్చింది అని చెప్పి తిరగొట్టినటువంటి 4 ట్యాంకర్లని మీరే మళ్ళీ మీరు ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారు కౌంటింగ్ లో ఓడిపోయి మీరు ప్రమాణ స్వీకారం చేయకుండా ఎందుకున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్ పేరుతో ఇళ్లకెళ్ళి తంటాకి, ఇల్లు కాల్చటాకి, ఆస్తులు తగలబెడతాకి, ఇంటి ముందన కార్లు, మోటార్ సైకిళ్ళు ధ్వంసం చేయటానికి, తప్పుడు కేసులు పెట్టాకి, ముఖ్యమంత్రి హోదాని తీసుకుంటాకి 4 రోజులు ఆలస్యం చేసి మీరు ఆ టైంలో 4 ట్యాంకర్లు తిప్పి కొట్టారు ఆఫీసర్లు. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 4 ట్యాంకర్లు తీసుకుని మీరు ప్రసాదం చేసి జనాలకు పంచారని మీరేసిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేసింది. ఏం చేసిన తర్వాత సిట్ ఏం చెప్పి, సిట్లో మీరు సుప్రీంకోర్టు సిట్కి ఏం మీరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి కింద 2019 నుంచి 24 దాకా మాత్రమే విచారణ చేయాలంట, అంతకుముందు విచారణ చేయకూడదంట, ఇప్పుడు విచారణ చేయకూడదంట. ఈ 2 ఏళ్ళు కూడా ఆల్రెడీ దేవుడే పోలీసులతో రిపోర్ట్ సబ్మిట్ చేయించాడు. మీరు ఎన్ని గుళ్ళు కడిగినా నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు ఎన్ని గుడులు కడిగినా మీ పాపం మాత్రం పరిహారం అవదు, ప్రక్షాళన అవదనేది మీరు అంత పాపపు కోపంలో ఇరుక్కున్నారనేది కూడా మీరు తెలుసుకునేప్పటికీ ప్రజలు మిమ్మల్ని సాగనంపుతారని కూడా మరొకసారి మీకు హెచ్చరిక చేస్తూ, అట్లాగే పార్థసారథి గారు అనే మంత్రి గారు ఉన్నారు. మొన్న నూజివీడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఓపెన్ చేయడానికి నన్ను పిలిస్తే వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ చెప్పాను, అక్కడ ప్రజలు చెప్పింది నేను చెప్పాను. ఏమంటే ఆయన కరెంట్ ఫ్యాక్టరీ కట్టుకుంటానంటండి, కరెంట్ ఫ్యాక్టరీ ఏ కరెంట్, అక్కడ కరెంట్ ఏముంది, అక్కడ ఏం నీళ్లు కానీ ఏం లేవు కదా, ఎట్టా కడతాడు ఏంటంటే, ఏం జలపాతం లేదు, అక్కడ ఏం డ్యామ్ లేదు కదా, ఏం చేస్తాడు, వాగులు వంకలు లేవు కదంటే, కాదంటండి, పేదవాళ్ళు అనుభవిస్తున్నటువంటి 800 ఎకరాల్లో గడ్డి పండిస్తాడంట. ఆ గడ్డిని కోసుకొచ్చి మొగ్గబెట్టి అంటే దాన్ని కుళ్ళబెట్టి దాంట్లోంచి గ్యాస్ వస్తుందంటండి. ఆ గ్యాస్ని మండించి టర్బైన్ నడిపి కరెంటు చేస్తాడంటని ఆ ఊళ్ళో వాళ్ళు చెప్పారు నాకు. నేను అదే చెప్పా, ఏమంటే కరెంట్ ఫ్యాక్టరీ కట్టాలంటే సదునాటి నేల మీద కట్టుకుంటారు కానీ మామూలుగా మనకి కొండపల్లి కొండ అంత రబ్బీస్ గుట్ట ఉన్నది తీసుకుని ఏమన్నా కడతాడండి? ఏం చేయాలి అప్పుడు? ఇప్పుడు కొండపల్లి కొండే మనం తీసుకున్నాం, అక్కడ ఫ్యాక్టరీ కట్టాలంటే ఏం చేయాలి? ముందు ఆ కొండంతా ఖాళీ చేయాలి కదా, దొంగ తీసుకెళ్ళి, అంతే కదా, అది ఖాళీ చేయాలి. ఇప్పుడు ఆ రబ్బీస్ కొండ తీయాలంటే ఏం చేయాలి? రబ్బీస్ అంతా ఏదో ఒకటి చేయాలి కదా, అప్పుడు చదువు అవుద్ది కదా. తాడి చెట్టు ఎందుకు ఎక్కావా అంటే అసలు పార్థసారథి గారు వాళ్ళు మాట్లాడుతున్నారు, గుడి గడుగు దగ్గర చంద్రబాబు చెప్పాడని గుడి కడిగి తాడి చెట్టుకి ఎందుకు ఎక్కావా పార్థసారథి గారు అంటే దూడ మేతకి ఎక్కానని చెప్తున్నాడు. తాడి చెట్టు మీద దూడ మేత ఎందుకు ఉంటుంది, కళ్ళు ఉంటుందని తెలియదు ఆ ప్రజలకి. అక్షరం పొట్టకోస్తే అక్షరం ముక్కలని, లేదా ఏనాడు బడికి వెళ్ళినటువంటి ఏ ఎవరికైనా తాడి చెట్టు మీద కళ్ళే దొరుకుద్ది తప్పితే దూడ మేత దొరకదనేది, రండి సార్, దూడ మేత దొరకదనేది ప్రజలందరికీ తెలుసు. అధికారం ఉంది కదా అని, మంత్రి కదా అని వాళ్ళు ఎదురు ఎవరు చెప్పకపోవచ్చు. ఏమన్నా అంటే గ్యాస్ వెళ్తుంది, నేను తయారు చేసిన గ్యాస్ అంటే గెయిల్ దాంట్లో గొట్టంలో పెడతాడంట. ఆ పక్క నుంచి అడుగున భూమిలోంచి అడుగున గెయిల్ గొట్టం వెళ్తుంది.